Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలుగు రాష్ట్రాల వైపు కృష్ణమ్మ పరుగులు పెడుతోంది. శ్రీశైలం జలాశయానికి వరద నీరు కొనసాగుతుంది. ముప్పై ఏడు వేల మూడు వందల ఎనభై ఐదు క్యూసెక్కుల వరద నీరు డ్యాంకు వచ్చి చేరుతుంది. డ్యాం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల నలభై ఆరు అడుగులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి నీటి నిల్వ రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం డెబ్బై రెండు టీఎంసీల నీటి నిల్వ ఉంది. వర్షాకాలానికి ముందే మహారాష్ట్ర, కర్ణాటకలో కురిసిన అకాల వర్షాల కారణంగా తుంగభద్ర, కృష్ణా నదులకు భారీ వరద వచ్చిన విషయం తెలిసిందే. మధ్యలో రెండు వారాల పాటు వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ గత వారం రోజులుగా మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగిపొర్లడంతో కృష్ణానదిపైన ఉన్న జూరాల ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. అకాల వర్షాల కారణంగా ఐదు రోజుల పాటు గేట్లను ఎత్తిన అధికారులు మరోసారి వరద వచ్చి చేరుతుండడంతో అప్రమత్తంగా ఉన్నారు. తాజాగా మరోసారి వరద ఉధృతి పెరిగిపోయింది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ముప్పై మూడు వేల క్యూసెక్కుల వరద వస్తుండటంతో అధికారులు విద్యుత్ ఉత్పత్తి కొనసాగిస్తున్నారు. దీంతో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఏడు క్యూసెక్కుల నీరు దిగువకు వెళ్తుంది. ఈ నీరు నేరుగా శ్రీశైలం జలాశయానికి చేరుకుంటున్నట్టుగా అధికారులు తెలిపారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాసులకు బిగ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. రాబోయే మూడు నుంచి ఐదు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. నైరుతి రుతుపవనాల కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే మూడు రోజుల పాటు తేలికపాటి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి, పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయి. దీని ప్రభావంతో వచ్చే మూడు రోజులు తేలికపాటి నుంచి మోస్తారు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక తెలంగాణలో రాబోయే ఆరు రోజులు అంటే జూన్ పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు మాత్రమే కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. నిజామాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం వంటి ఉత్తర, తూర్పు జిల్లాలలో మధ్యాహ్నం నుంచి అర్ధరాత్రి సమయంలో భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించింది. ఆయా ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసి ఆ మేరకు ఆయా ప్రాంతాలలోని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక ఏపీలోని శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లాలలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించారు. ఇక అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, నెల్లూరు, తిరుపతి, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలలో చెదురుమదురులు జల్లులు పడతాయని తెలిపారు. మొత్తంగా ఏపీలో ఇప్పట్లో భారీ వర్షాలు ఉండవని వాతావరణ సూచనలు బట్టి తెలుస్తోంది.
సాధారణంగా జూన్ ఆరంభంలో మొదలవ్వవలసిన వర్షాలు ఈసారి మే చివర్లోనే ప్రారంభమయ్యాయి. నైరుతి రుతుపవనాలు ముందుగానే తెలుగు రాష్ట్రాలను తాకడంతో వర్షాలు కురిశాయి. దీంతో ఈ వర్షాకాలమంతా ఇలాగే జోరు వానలు ఉంటాయని భావించిన రైతులు వ్యవసాయ పనులు ప్రారంభించారు. కానీ అసలు వర్షాకాలం అంటే జూన్లో మేఘాలు ముఖం చాటేశాయి. వర్షాల జాడే లేదు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో చెదురుమదురు జల్లులు మినహా ఇప్పటి వరకు భారీ వర్షాలు కురిసిందే లేదు. అయితే మరికొద్ది రోజులు తెలుగు రాష్ట్రాలలో ఇదే పరిస్థితి ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.